Hi, hello, welcome to my channel Spice and Smiles. ఈరోజు పిల్లల లంచ్ ఏంటో చూసేద్దామా? ఈరోజు నేను లంచ్‌లోకి పాలకూర పప్పు, బెండి ఫ్రై చేశాను. స్నాక్స్‌గా ఎగ్ టోస్ట్ చేసి పెట్టేశాను. సో, అది ఏ విధంగా చేశానో చూద్దాం రండి. ముందుగా పప్పు తీసుకొని ఒక గ్లాస్ పప్పు తీసుకొని దాన్ని క్లీన్ చేసి కొద్దిగా వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టేసాను. సో, దానికోసం అని వెజిటబుల్స్ కట్ చేస్తున్నాను. ముందుగా ఫ్రై కోసమని బెండి కట్ చేసేసాను. ఆ తర్వాత ఆనియను, పచ్చిమిర్చి, కొద్దిగా ఆకుకూర ఇవన్నీ క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ముందుగా కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్‌లో ఈ ఆకుకూర, టొమాటో, సొరకాయ ఇవన్నీ వేసేసి తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసి కారం, పప్పు వేసాను. కొద్దిగా వాటర్ పెట్టేసి ఇంకా కుక్కర్‌ని పొయ్యి మీద పెట్టేశాను. అది ఒక 5, 6 విజిల్స్ దాకా ఉడుకుతూ ఉంటుంది. సో, తర్వాత ఇంక నేను బెండి ఫ్రై కోసమని ఒక పాన్ తీసుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసి, పోపు దినుసులు వేసేసి, తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసి అవి కొద్దిగా మగ్గుతూ ఉండాలి. ఒక 5 మినిట్స్ అవి మగ్గుతూ ఉంటే, ఆ తర్వాత నేను బెండి వేసేసాను. బెండి వేసి ఉప్పు, పసుపు వేసి అవి కొద్దిగా వేరుశనగ గుళ్ళు వేసేసి అవి మగ్గుతూ ఉంటాయి. ఇది ఒక 20, ఒక 15, ఒక 10 మినిట్స్ దాకా మగ్గనివ్వండి. ఆ తర్వాత ఫైనల్‌గా కారము, ధనియాల పొడి, కొత్తిమీర వేసి పక్కన పెట్టేయండి. సో, ఇది కూడా విజిల్స్ కూడా కంప్లీట్ అయినాయి. ఈ కంప్లీట్ అయిన తర్వాత పప్పు తీసుకొని కొద్దిగా సాల్ట్ కలిపేసాను. సాల్ట్ కలిపేసి ఎనిపేసేసి పోపు కోసమని గిన్నె పెట్టేసి ఆయిల్ పెట్టేశాను. ఆ తర్వాత చిన్నుల్లిపాయని కొద్దిగా స్మాష్ చేసుకొని పోపులో ఈ చిన్నుల్లిపాయి, తిరగమాత గింజలు, ఆనియను, పచ్చిమిర్చి వేసి అది మగ్గిన తర్వాత ఇలా పప్పు కలిపేశాను. ఫైనల్‌గా ఉప్పు, కారం చూసేసి ఇంకా కొత్తిమీర వేసేసి పక్కన పెట్టేయండి. ఇంకా లంచ్ ప్రిపేర్ అయిన తర్వాత ఇంకా నా స్నాక్స్ కోసమని నేను ఎగ్ ఉడకపెడుతున్నాను. ఇంకా 3 ఎగ్స్ తీసుకొని ఉడుకుతూ ఉన్నాయి. ఆ తర్వాత నేను ఇంకా రైస్ కూడా లంచ్‌లో పిల్లల లంచ్‌కని రైస్ కూడా కలిపి కుక్కర్ పెట్టేశాను. ఇంకా పాలు కాగుతూ ఉన్నాయి. తర్వాత ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇవి అలాగా మగ్గుతూ ఉండంగానే సో, పాలు కంప్లీట్ అయినాయి. పిల్లలకిను ఆయనకి కొద్దిగా కాఫీ కలిపి ఇచ్చేస్తున్నాను. ఇచ్చిన తర్వాత నేను ఇంకా ఎగ్ తీసుకున్నాను. ఎగ్ కంప్లీట్ అయిన తర్వాత దాన్ని ఒక్కొక్కటి ఒలుస్తూ ఒలిచిన తర్వాత ఇవి పక్కన పెట్టుకొని ఒక పక్కన పాన్ పెట్టుకున్నాను. పాన్‌లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి అందులో కారము, పసుపు, ఉప్పు, కారము, కొద్దిగా ధనియాల పొడి, జీరా పౌడర్ వేసేసి అవి లైట్‌గా టోస్ట్ చేశాను. టోస్ట్ చేసిన తర్వాత అవి అవి టోస్ట్ అవుతూ ఉండగానే ఇడ్లీ కంప్లీట్ అయిపోయింది. ఇడ్లీ కూడా పెట్టిచ్చేస్తున్నాను పిల్లలకి. చట్నీ వేసి ఇడ్లీ ఇచ్చేసాను. ఆ తర్వాత పాలు ఈ లోపల వాళ్ళు తాగుతూ ఉంటారు. తాగుతూ రెడీ అవుతూ ఉంటారు. సో, ఇంకా నేను బాక్స్ ప్రిపరేషన్ కోసమని ఇంకా రైస్ తీసుకొని దానిలో ఒక పప్పు వేసేసాను. పప్పు వేసిన తర్వాత కొద్దిగా మ్యాంగో పికిల్ వేస్తాను. వేస్తే ఇంకా పప్పు కదా కొద్దిగా చప్పబడిపోతుంది. అందుకని కలిపేసి పెడతాం కాబట్టి చప్పబడిపోతుంది కాబట్టి కొద్దిగా మ్యాంగో పికిల్ వేసేస్తే కొద్దిగా టేస్టీగా ఉంటుంది. సో, అవి 3 వేసేసి ఇంకా ఇంకా బాక్సులు సర్దేసేసాను. సో, ఇది ఈ విధంగా ఈరోజు లంచ్‌గా పప్పు పెట్టేసేసి ఇంకా నేను స్నాక్స్‌గా ఎగ్ పెట్టాను. ఫ్రైకి బెండి ఫ్రై పెట్టేసేసాను. సో, ఈ విధంగా నాకు ఈరోజు లంచ్ బాక్స్ కంప్లీట్ అయిపోయింది.
ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. బాయ్.